హాజరయ్యేదానికి అవకాశం ఉంది. సో మేము కంపెనీకి అప్లై చేసుకున్నాము. అదే కంపెనీ వాళ్ళకు కేటాయించిన గదుల్లో వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్ గా నడిపిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
Sincerely appreciate Dr. R. Veerasudarshana Reddy Garu for taking
Respected dignitaries, respected parents, respected.
ఎందుకంటే మీకు కూడా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్.
ఈరోజు ఈ మెగా జాబ్ మేళా మన కడప నగరంలో కడప ప్రజలందరి యొక్క, కడప జిల్లా వాసులందరి యొక్క అదృష్టం ఏమంటే మన డైనమిక్ రెడ్డప్ప గారి మాధవి మేడం గారు జాబ్స్ మొట్టమొదటిసారిగా మనమే మొదలు పెట్టాలి. రాష్ట్రంలోనే అందరూ ఇదే బాటలో వచ్చి మన రాష్ట్రంలో నిరుద్యోగ యువత మీ ఉద్యోగం కోసము ఎదురు చూసే యువత అందరి తరఫున శ్రీనివాసరెడ్డి అన్నగారు.
వాళ్ళకు కంపెనీస్కు డిమాండ్ ఉంది, కంపెనీస్కు మీరు అవసరం, మీకు కంపెనీస్ అవసరం. మధ్యలో మేము అనుసంధానకర్తలం, కేవలం ఏర్పాటు చేసే మనుషులు మాత్రమే. మాకు వచ్చిన ఆలోచనను ఇంప్లిమెంట్ చేసేదానికి కంపెనీస్ మధ్య మీకు మధ్య అనుసంధానకర్తలం, మీకు ఒక సేవకులు.
వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ 2202 టెక్నాలజీస్. ఇదంతా డిగ్రీ కాలేజ్లో జరుగుతున్న ఇంటర్వ్యూస్ అండి. 102లో సూపర్ కే, 103లో ట్రయోవేషన్. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2202లో there's a small correction. Joy Alukkas coordinators, please coordinate చేసుకోండి. 2202లో అమర్ రాజా గ్రూప్, 3202లో అమర్ రాజా గ్రూప్.
దయచేసి గమనించండి. సిడాప్ డిపార్ట్మెంట్ నుంచి
HSBC Life Insurance and Hyundai Motors. And now Block 3లోనే 3301. 3301లో two companies ఉన్నాయి, Nav Bharat Fertilizers and Indo MIM Company. Nav Bharat Fertilizers and Indo MIM. And then 3302, same Block 3లో HDFC Bank.
Accept our felicitation, ma'am and sir. Ma'am and sir, now we are going to wind up this session by giving a few guidelines to our job aspirants.
Dear participants, welcome the Mega Job Mela. Before you begin, here are the few important
నిరుద్యోగులకు, యువతి యువకులకు, ప్రతి చదువుకున్న విద్యార్థికి 10వ తారీఖు వరకు పీజీ వరకు చేసిన ప్రతి విద్యార్థికి కూడా ఉద్యోగం కల్పించాలా, ఉపాధి కల్పించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళకు ఒక ధైర్యం ఇవ్వాలా అనే ఆలోచనతో ఈరోజు కడప నగరంలో సీడాప్ ప్రభుత్వ సంస్థ ద్వారా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు, అదేవిధంగా దాదాపు 57 కంపెనీలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీలన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారికి, అదేవిధంగా సిడాప్ సంస్థ అధికారి నాయక్ గారు, మరి దాదాపు 15 రోజుల నుంచి కూడా అన్ని కంపెనీలను కూడా విస్తృతంగా అందరితో డిస్కస్ చేసి మా అభ్యర్థన మేరకు ఈ స్థల దాతనంతా ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా మన కోసం కాలేజ్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నా.
Parliament party president, polit bureau member Reddappa గారి శ్రీనివాస్ రెడ్డికి ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క మెగా జాబ్ మేళా పెట్టాలనే ఆలోచన రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారిది. అలాగనే ఈ యొక్క జాబ్ మేళాకి మనకు స్పాన్సర్ చేస్తున్న దానకర్త కూడా రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారే. ఆయన అందరూ చెప్తున్నారు ఎమ్మెల్యే మాధవిరెడ్డిని, కానీ ఈ ప్రోగ్రాం టోటల్గా సృష్టికర్త శ్రీనివాస్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షుడు, పోలిట్ బ్యూరో మెంబర్ గారు. ఆయన ఆలోచనలో నుంచే ఇది పుట్టింది. ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సింది ఆయన నుంచే. ఒక్క ఇన్ని రోజులకు గాను 20 సంవత్సరాల నుంచి కడపలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవల, అసలు తెలుగుదేశం పార్టీ ఆనవాళ్ళు లేవనుకున్నారు. అలాంటి క్రమంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలా అని తను క్యాండిడేట్ని డిసైడ్ చేసుకొని తన కృషి శ్రమ ఫలితమే ఈరోజు కడపలో తెలుగుదేశం పార్టీ 20 సంవత్సరాల తర్వాత గెలవడం అనేది. ఈరోజు ఈ జాబ్ మేళా ద్వారా దాదాపు 58 కంపెనీలు వచ్చాయి. దాదాపు ఒక నెల ముందే ఇక్కడ జాబ్ మేళా చేయాలని ఆలోచన చేసి కంటిన్యూస్గా సిడాప్ జేడిఎం గారితో కంటిన్యూస్గా ఆయన మాట్లాడుతూ ఎన్ని కంపెనీలు వస్తున్నాయని చెప్పి ఎప్పటికప్పుడు ఇంకా పెంచండి, ఇంకా పెద్ద కంపెనీలు రావాలా అని చెప్పేసి ఆయన ఎంతగానో కృషి చేశారు. నిన్న గ్రీవియన్సెస్లో ఒక మహిళ వచ్చింది, వాళ్ళ అమ్మాయికి హెచ్సిఎల్లోనే ఉద్యోగం కావాలా, అన్న చెప్తే వస్తుంది అని చెప్పేసి. అన్నకి హెచ్సిఎల్ చుట్టాలు లేరమ్మా, రేపు జాబ్ మేళా ఉంది, మీ అమ్మాయిని జాబ్ మేళాలో ఒకసారి రిజిస్టర్ చేసుకొని జాబ్ మేళాకు అటెండ్ అవ్వమని చెప్పాను. ఇక్కడ పేపర్ చూసుకుంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో ఏ కంపెనీలు వచ్చాయో కూడా నాకు తెలియదు. అందుకే శ్రీనివాస్ రెడ్డి గారిదే ఇది మొత్తం అని చెప్పి చెప్తున్నాను. మళ్ళా మళ్ళా నొక్కి ఒక్క నుంచి నా పేరు ఊరికి అనవసరంగా ఇరికించుకొని ఫ్రీగా ఫాయిదా పొందుతున్నాను. సో ఇక్కడికి వచ్చాక రెండో పేరే హెచ్సిఎల్ ఉంది.
సో నాకు వెంటనే నిన్న వచ్చిన గ్రీవెన్స్లో వచ్చిన మహిళ గుర్తొచ్చింది. ఆమె వచ్చిందో లేదో నాకు తెలీదు, నిన్న కూడా చెప్పాను రిజిస్టర్ చేసుకోమ్మా అని చెప్పి. ఈరోజు KADAPAలో చాలా మంది ప్రతి ఒక్క వారము మేము గ్రీవెన్స్ పెడతా ఉంటే ఉద్యోగాలు కావాలని చాలా మంది యువత వస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మేము చెప్పాం, జాబ్ మేళా పెడుతున్నాము, ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు, మీరు ఇమ్మీడియట్గా ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకొని ఉద్యోగాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా మంది యువత ఏదో రిమ్స్లో ఏదో కాంట్రాక్ట్ బేసో లేకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఆప్కాస్ అంటూ ఏదో ఉద్యోగాలు వస్తే చాలనుకుంటున్నారు. అది కాదు మన గమ్యం. ఆ ఉద్యోగాలు అంతే ఉంటాయి, అంతే బేసిక్ స్కేల్తోనే ఉంటాయి. మనము ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్తే మన ఫ్యూచర్ ఇంకా పైకి వెళ్తాము, బెటర్ పొజిషన్లో సెలెక్ట్ అవుతాము, సెటిల్ అవుతాము. వాళ్ళకి చెప్తా ఉంటాను కానీ ఎంతవరకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. అందుకే ఈ యొక్క జాబ్ మేళ మనందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. రేపు మీలో చాలా మంది ఇక్కడ జాబ్లో సెలెక్ట్ అయితే నాకు గ్రీవియన్స్లో యువత ఉద్యోగాలకు వచ్చే వాళ్ళు తగ్గాల నా కోరిక. ఎందుకంటే వాళ్ళకి సమాధానం ఇవ్వలేక నేను ఇబ్బంది పడతా ఉన్నాను. మా KADAPA కొంచెం అమాయకులు, నిజంగా అమాయకులు, పెద్దగా ఏం తెలీదు. సినిమాలో మాత్రం KADAPA అంటే చాలా ఫ్యాక్షన్ అని చెప్తారు, అంత ఏం లేదు. కొంతమంది పెద్ద మనుషుల వల్ల ఆ పేరు వచ్చింది తప్పితే మిగతా 99 మంది అమాయకులే. కాబట్టి మా పిల్లలు బాగా పనిచేస్తారు, కష్టపడే మనస్తత్వం ఉన్నోళ్ళు, అమాయకులు. డెఫినెట్గా మా పిల్లలకు మంచి మంచి అవకాశాలు ప్రతినిధులు ఇస్తారని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you to SV engineering college, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్గనైజర్గా ఉన్న వాళ్ళు చాలా ఓపికగా ఉండండి, పేషెన్స్గా ఉండండి. పిల్లలు పాపం ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు, వాళ్ళకంతా నిదానంగా మీరు గైడ్ చేసి వాళ్ళు మంచి ప్లేస్మెంట్స్లో ప్లేస్ అయ్యే విధంగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.